తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా హైదరాబాదులో పడుతున్నటువంటి భారీ వర్షాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు లోతట్టు ప్రాంతాల వాళ్ళు అక్కడ అటువంటి ప్రమాద దృష్టికి వచ్చినప్పుడు ఏంటని అధికారులకు తెలియజేయండి అధికారులకు సంబంధించి ఏజెన్సీ కమిషనర్లు జిల్లా కలెక్టర్ను హైడ్రా కమిషనర్ను సిటీ పోలీస్ అధికారితో పాటు మెట్రో వాటర్ వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి ఏ నీటి వరద సమస్య ఇబ్బంది లేకుండా ఎంత మరి రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా అక్కడ స్థానికంగా అందుబాటులో ఉన్నాయి ఎక్కడైతే నూట నలభై వాటర్ లాగింగ్ సెంటర్స్ ఉన్నాయో వాటి సెంట్రలైజ్ చేసుకొని మరి రెస్క్యూ మేనేజ్మెంట్ చేస్తా ఉన్నాం మొత్తం జీహెచ్ఎఫ్సి అధికారులు కానీ మరి హైదరాబాద్ రెవెన్యూ అధికారులతో పాటుగా పోలీసు అధికారులు అందరూ కూడా ఆ హైదరాబాద్ ఏదైనా ఇబ్బంది కలిగితే వెంటనే పరిష్కారం చేయడానికి అప్రమత్తంగా ఉన్నారు ఉంటారు అనే మాటలు విశ్వాసంగా ప్రజలు ధైర్యంగా ఉండండి ఏదైనా విపత్తులతో వెంటనే అధికారులకు తెలియజెప్పే ప్రయత్నం చేయమని చెప్పి సందర్భంగా కోరుతా